రైతులకు ఉపయోగపడే విధంగా కూటమి ప్రభుత్వం ఆధునిక యంత్రాలను రైతులకు ఇవ్వడం జరుగుతుందని, గత వైకాపా ప్రభుత్వంలో రైతులకు చేసింది ఏమీ లేదని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ తెలిపారు. గూడూరు పట్టణంలోని వ్యవసాయ శాఖ కార్యాలయంలో ఆ శాఖ ఆధ్వర్యంలో ప్రభుత్వం ద్వారా వచ్చిన డ్రోన్లను ఆయన లబ్ధిదారులకు అందజేశారు. గూడూరు పట్టణంలోని వ్యవసాయ శాఖ కార్యాలయం వద్ద ప్రభుత్వం నుండి వచ్చిన డ్రోన్ ను చిల్లకూరు మండలం రైతులకు ఎమ్మెల్యే సునీల్ కుమార్ అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ రైతులకు ఆధునిక యంత్రాల ద్వారా వ్యవసాయం చేసుకుని ఆదాయం పొందేందుకు కూటమి ప్రభుత్వం వీటిని అందిస్తుందన్నారు. పొలంలో మందులను పిచికారీ చేసుకునేందుకు డ్రోన్ ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. గత వైకాపా ప్రభుత్వంలో రైతులకు టార్పాలిన్ పట్టలు కూడా ఇవ్వలేదని, దీంతో రైతులు తీవ్రంగా నష్టపోయారని గుర్తు చేశారు. నియోజకవర్గంలో త్వరలో మరికొన్ని డ్రోన్లను అందిస్తామని పేర్కొన్నారు. త్వరలోనే అన్నదాత సుఖీభవ పథకం అమలు చేయడం జరుగుతుందని ఆయన వివరించారు.
మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి మోడీ గారి సహాయ సహకారాలతో ఎన్డీఏ గవర్నమెంట్ గెలిచిన తర్వాత కొత్త విధానం, వ్యవసాయంలో కొత్త విధానాన్ని ప్రవేశపెట్టి ఈ డ్రోన్స్ ద్వారా వాళ్ళ సంబంధించిన మందులు ఆ పొలాల్లో చల్లుకునేందుకు ఒక అధునాతనమైనటువంటి సౌకర్యాన్ని కలగజేసినందుకు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ క్రమంలో గూడూరు నియోజకవర్గంలో నాలుగు డ్రోన్స్ ఇక్కడ మా వ్యవసాయ శాఖ అధికారుల ఆధ్వర్యంలో, మా నాయకుల ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా రాని మండలాలు కూడా త్వరలో కూడా డ్రోన్స్ ఇస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఏదైనప్పటికీ ముఖ్యంగా చిల్లకూరు మండలంలో పెద్దలు నాని గారి సహాయ సహకారం, అలాగే పార్టీ ప్రెసిడెంట్ రాజశేఖర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో ఈ డ్రోన్ను కూడా ప్రతిపాదనలో తీసుకోవడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా నా గూడూరు కాన్స్టిట్యుయెన్సీ రైతులకు ఇబ్బంది లేకుండా కొత్తగా మార్కెటింగ్ కమిటీ కూడా వేయడం జరిగింది ఇక్కడ కూడా. కాబట్టి ఖచ్చితంగా రైతులతో అందుబాటులో ఉండి వాళ్ళకి ఏమైనా సమస్యలు వస్తే మా దృష్టికి తీసుకొస్తే అవన్నీ కూడా ఖచ్చితంగా పైన మాట్లాడి పరిష్కరిస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. మాకైతే ఈ రోజుకి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ గూడూరులో చాలా బాగుంది. ఎక్కడ కూడా చిన్న ఇబ్బందులు జరిగినా మా దృష్టికి తీసుకొస్తున్నారు. కాబట్టి అధిక
ఇంకా మరికొందరు మాట్లాడారు.
ఐదు సెట్లు బ్యాటరీ ఇస్తారు దీనికి. ఒక్కసారి ఛార్జ్ చేస్తే పద్దెనిమిది ఎకరాల వరకు మనం కొట్టచ్చు. ఎకరా పది నిమిషాల్లో కంప్లీట్ చేస్తుంది. మన రైతులు మామూలుగా అయితే ఒక ఎకరా రెండు గంటల వరకు కొడతారు. అది కూడా మనుషులు వాళ్ళ బదులాడుకోవటం, ఈ ఫీల్డ్లో తిరగటం ఇబ్బందికరంగా ఉంటుంది వరిలో అయితే ముఖ్యంగా. ఇదైతే చాలా ఈజీగా ఇరవై ఎకరాలు ఒక గంటలో కంప్లీట్ చేసుకొని మనం ఇంటికి రావచ్చు. అంత మంచి టెక్నాలజీ ఇది. ఇది సబ్సిడీ రెండు లక్షలు సబ్సిడీ, ఎనిమిది లక్షలు సబ్సిడీ, రెండు లక్షలు ఫార్మర్ షేరు, మొత్తం పది లక్షలు దీని కాస్ట్. ఇంకా గవర్నమెంట్ మన బాబు గారు, సీఎం గారు దీన్ని.
బొల్లోల గ్రామానికి మన వినయ్ రెడ్డి నాయనకి ఈ డ్రోన్ని మన గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు సబ్సిడీ దాంట్లో ఇవ్వటం జరిగింది. అలాగే రైతులందరూ కూడా ఈ డ్రోన్ని వినియోగించుకోవటం తెలుసుకుంటే మన వ్యవసాయం చేసేది ఈజీ అవుతుంది. కాబట్టి అందరూ వ్యవసాయం చే వ్యవసాయం ఎక్కువ వ్యవసాయం ఉండేవాళ్ళు ఈ డ్రోన్ని తీసుకొని ఎనిమిది లక్షల సబ్సిడీ మన తెలుగుదేశం గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు మంచి ఇది పెట్టాడు. దీంట్లో ఎనిమిది లక్షలు సబ్సిడీ, రెండు లక్షలు మన పెట్టుకుంటే గంటలో ఇరవై ఎకరాలు మన పిచికారీ చేయొచ్చు.
ఈ కార్యక్రమంలో నాయకులు కిరణ్ కుమార్, భాస్కర్ రెడ్డి, బిల్లు చెంచురామయ్య, శ్రీనివాసులు, వెంకటేశ్వరరాజు, వినోద్ కుమార్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, పట్టాభిరామిరెడ్డి, వ్యవసాయ శాఖ అధికారులు పాల్గొన్నారు.